కాకుండా ఒక్కరుగా క్రియేటివ్గా ఆలోచించేటువంటి పద్ధతి మన పిల్లలకు కావాలి. ఇవాళ నీ ఫేవరెట్ కలర్ ఏంటి అంటే దానికి పుస్తకంలో ఆన్సర్ వెతకాల్సిన అవసరం లేదు. పిల్లలు నీ ఫేవరెట్ కలర్ ఏంటి అంటే పుస్తకంలో వెతకూడదు ఆన్సర్, వాళ్ళు ఓన్గా చెప్పాలి కదా. ఎందుకు మన స్కూల్ అంటే నీకు important, tell something about your school అంటే పిల్లలు స్వతహాగా మాట్లాడగలగాలి. మీ అమ్మ అంటే ఎందుకు నీకు ఇష్టం అంటే పుస్తకంలో వెతికితే ఆన్సర్ దొరకదు, వాళ్ళ జీవితంలో వెతికితే ఆన్సర్ దొరుకుతుంది. మీ నాన్న ఎందుకు గొప్పవాడు అంటే పిల్లలు వాళ్ళ జీవితంలోంచి వస్తాయి ఆన్సర్స్. ఈ జీవితాన్ని క్లాస్ రూమ్కి కనెక్ట్ చేసేటువంటి పద్ధతే లీడ్ పద్ధతి అన్నమాట. అంటే నిజ జీవితంలో మనం ఏదైతే చేస్తామో, క్లాస్లో ఏదైతే నేర్చుకుంటామో, క్లాస్లో నేర్చుకునేటువంటి దానికి నిజ జీవితంలో జరిగేటువంటి దానికి లింక్ ఏర్పరచి పిల్లలందరికీ కూడా చక్కగా వాళ్ళు భవిష్యత్తులో ట్వంటీ ఫస్ట్ సెంచరీకి కావాల్సినటువంటి పిల్లలాగా తయారు చేయడం మా లక్ష్యం. దానికోసం ఏం చేస్తామంటే క్లాస్లో మన టీచర్స్ అందరూ కూడా డిజిటల్ మెథడాలజీలో టీచింగ్ చేస్తారు. సార్ డిజిటల్ మెథడ్లో అన్ని స్కూల్స్ చేస్తారు కదా సార్, మేము చాలా స్కూల్స్లో పాంప్లెట్స్లో చూసాము, చాలా స్కూల్స్లో బోర్డ్స్లో చూసాము, చాలా స్కూల్స్లో పాంప్లెట్స్లో బోర్డ్స్లో మాత్రమే ఉంటాయి, క్లాస్లో ఉండవు. కానీ మన సాయి ప్రశాంతి స్కూల్లో క్లాస్లో కూడా జరుగుతుందండి. క్లాస్లో మన టీచర్స్ అందరూ కూడా ప్రిపేర్ అయ్యి, మీరు ఎలాగైతే కష్టపడతారో ఇంటి దగ్గర అమ్మా నాన్నలు ఎలాగైతే మీరు కష్టపడతారో పిల్లల కోసము, ఇక్కడ ఉండేటువంటి అమ్మా నాన్నలు కూడా ఈ పిల్లల కోసం కష్టపడతారు. ఇక్కడ ఉండే అమ్మా నాన్నలు ఎవరండి? టీచర్స్ అన్నమాట. వాళ్ళు కూడా మన పిల్లల కోసం కష్టపడతారు. ఎలా కష్టపడతారు? మీరు ఎలాగైతే పిల్లలకి ఒక వంట చేసేటప్పుడు చక్కగా టేస్టీగా మన పిల్లలకి హెల్తీగా వంట మీరు ఏదైతే ఇవ్వాలనుకుంటారో, మా టీచర్స్ కూడా పిల్లలకి బాగా వాళ్ళు ప్రోగ్రెసివ్ థాట్స్తో బాగా డెవలప్ అవ్వాలి, బాగా పిల్లలు బాగా నేర్చుకోవాలనేటువంటి థాట్తో కష్టపడి ప్రిపేర్ అయ్యి వాళ్ళకి ఎంత శ్రమ అయినా కానీ, శ్రమ వచ్చైనా కానీ పిల్లల కోసం కష్టపడి టీచ్ చేస్తారు. అటువంటి టీచర్స్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొడదాం మనం. మరి ఈ టీచర్స్ని ఈ టీచర్స్ని ముందుకు తీసుకెళ్లేటువంటి దశలో ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇవాళ పాతకాలంలో మన డ్రెస్సింగ్ వేరేలాగా ఉండేది. ఒక లుంగి, ధోతి, లాల్చీ లాంటిది ఏదో వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉండేటువంటి ట్రెండ్ వేరే, డ్రెస్సింగ్ మారింది, మీరు వేసుకునే మీరు జ్యువెలరీ మారింది, మనం వేసుకునేటువంటి షూ దగ్గర నుంచి ఇంట్లో వాడేటువంటి ఫర్నిచర్ దాకా ప్రతి దాంట్లో మార్పు వచ్చింది. ఎవరైనా మీరు షాప్కి వెళ్ళినప్పుడు, గోల్డ్ షాప్కి వెళ్ళినప్పుడు నాకు ఒక ఓల్డ్ మోడల్ ఏదైనా ఉంది, ఒక యాభై సంవత్సరాల కిందటి మోడల్ ఏదైనా ఉంటే ఇవ్వండి అని అడుగుతారా? లేదు, కొత్త లేటెస్ట్ మోడల్ అంటారు. ఇది ఒక వన్ ఇయర్ మోడల్ అండి, కొత్తది, మొన్న ఒక సినిమాలో సినిమా హీరోయిన్ కూడా వాడారు అంటే, కాదు వన్ ఇయర్ కాదు, ఇంకా ఇంకా కొత్తది కావాలా, సిక్స్ మంత్స్ అండి, లేదు లేదు కొత్తగా ఇంకా వన్ మంత్ కిందది ఏం లేదా అని అడుగుతాం మనం.
మనం డ్రెస్ దగ్గర కూడా పాతవి నచ్చవు, ఫర్నిచర్ ఇంట్లో కొన్నప్పుడు పాతవి నచ్చవు, జ్యువెలరీ ఇంట్లో ఉన్నప్పుడు పాతవి నచ్చవు. ప్రతిదీ చూసినప్పుడు కొత్తదనం కావాలి, కొత్తదనం కావాలి. మన మొబైల్ ఫోన్లో కూడా పాత ఫోన్ ఉంటే అది పక్క పెట్టి పని చేసిన పని చేసినా కానీ కొత్త ఫోన్ తీసుకునేటువంటి రోజుల్లో ఉన్నాము. ఇలా ప్రతి దాంట్లో కొత్తదనం కావాలి, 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 కావాలని ఆలోచించినప్పుడు టీచింగ్లో, లెర్నింగ్లో కూడా కొత్తదనం కావాలా వద్దా? కావాలి అన్న వాళ్ళు ఒకసారి చేయండి పేరెంట్స్. Thank you. ఆ కొత్తదనం అనేటువంటి.